Bangalore పోతున్నా.
ఎందుకు?
Bangalore పండుగ తెలిసి చెప్పినా.
ఆ గాయస్ చూసారా మొత్తం.
నువ్వెందుకు పోతున్నావు? అందమైన మీ చిన్ను లేదు నీ ముందు, ఆమె చూసి పోతావా?
రేపు రేపు
ఆ?
కరపోరి చూడు లాయిలబ్బ బుగ్గ చూడు.
ఎవరు అయినా అందవా? బాయ్ ఆడ వేరు బాయ్
ఆడ వేరైతే నీ దగ్గర పెట్టుకో, మా అందంతో పోల్చావనుకో.
ఆ.
నాకు కులుకుతోటి పుట్టమాకు.
నేను ఎంజాయ్ చేస్తాను.
ఇప్పుడు ఏమో హోటల్ గోవాలో పోతారు, అన్నిటికి పోతారు. నేను పోయినా ఇంతో పాటు గోవా.
టైమే వచ్చరా.
అరే నువ్వు జిమ్ పోతున్నావు, కొన్ని కొన్ని చేయకూడదు, పడిపోతాయి.
ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ కంటిన్యూగా మేమైతే పబ్బుకి వస్తాం అనమాట. ఎవరైనా డేట్ చేయాలనుకుంటే చేయొచ్చు.
పబ్బు పోయి కనబడ్డారు అనుకో మూతులు ముక్కు చ చ చ.
సరే, కొన్ని కొన్ని కారణాలు ఇవే అంటున్నా, మరి నిజాలా?
ఏంది
ఉండాలా బాయ్?
ఏయ్, ఏమైందిరా? Sorry sorry.
Ramana guys, నాకు మెసేజ్ చేయండి, మొట్టగాడు పోతుండంట వ్యాలంటైన్స్ డే చేసుకోనికి. నాకు కూడా ఉన్నారు మస్తు మంది.
నీ ఫ్లైట్ మిస్ అయిపోను గాక.
ఈ పాత కిస్సులో వేస్ట్ కన్నా కిస్సేదో టేస్టీగుందే.
ఈ కొత్త సో గాయస్, అజ్జు పైన ఏదో చేస్తున్నాడు. బాయ్, మీ ఫ్రెండ్ ఎక్కడికి పోతుండు, లగేజ్ గిగేజ్ ప్యాక్ చేసుకుంటున్నాడు. కొత్త గర్ల్ ఫ్రెండ్ అనుకుంటా, చూసుకోవాలా. ఫిబ్రవరి ఫోర్టీన్ రోజే Bangalore పోతున్నారు. ఏ, నేను మజాక్ మజాక్ ఆడుతున్నా అనుకున్నా. చిన్ను.
ఎక్కడ పోతుండు? బెంగళూరు.
ఆ, మొన్న అన్నాడు కదా, నాకు మజాక్ అనిపించింది.
ఏమి?
ఏమై? పోనీ, పైకి రా.
ఓరే, ఏందా ఇది? నీ బట్టలేంది, నువ్వేంది?
ఏడికి పోతున్నా అన్నా?
బెంగళూరు పోతున్నా.
ఎందుకు?
బెంగళూరు పండుగ తెలిసి చెప్పినా.
ఆ గాయస్ చూసారా మొత్తం.
ఎందుకు bye?
Meet my new friend. ఇది దీని పేరు అప్పు.
అప్పుల పాలైతే సరే, ఏంది బాయ్?
ఎందుకు బాయ్?
ఏంది?
పనులున్నాయి బాయ్.
ఏంది పనులు?
ఆ, తెలియదా?
బెంగళూరు పోతున్నా బాయ్.
ఏ చిన్ను, మీ ఫ్రెండ్ ఏడో పోతుండు.
మమ్మల్ని వదిలేసి ఎట్లా పోతా అన్న? ఇంతమంది వదిలేసి ఒక్కరిని Bangalore పోతా అంటున్నావు. మేము కూడా వస్తున్నాడు.
ఎటు పోతున్నాడు?
బాయ్.
Bangalore.
బాయ్.
ఫ్రెండ్స్ కోసం.
ఉండు, నువ్వు ఎందుకు పోతున్నావు? అవును, నువ్వు ఎందుకు పోతున్నావు? అందమైన మీ చిన్ను లేదు నీ ముందు, ఆమె చూసి పోతావా? ఆ?
కరపోరి చూడు, లాయిలబ్బ బుగ్గ చూడు.
రేపు రేపు వ్యాలంటైన్స్ డే కదా, జర బెంగళూరులో గడుపుదామని.
అంటే చిన్న
ఎవరితో?
ఎవరితో?
ఎవరితో? నాకు వ్యాలంటైన్ లేదు కదా.
Your friends?
నాకు ఎవరు లేరా?
లేదు, ఈరోజు పబ్కి వెళ్ళి తీసుకొచ్చుకుంటా నేను కూడా.
అంటే ఇలా kaveri హస్తం కూడా ఉంది.
దిగు హైట్.
నేను నువ్వు చెప్పులు తీ మరి.
చేస్తా.
ఇది ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తా దీనికే తెలియదు.
నువ్వు బ్యాడ్ అంటే పోడగాని.
పండు కొత్త వ్యాలంటైన్ చేసేది, పరిచయం చేసేది. నా వ్యాలంటైన్ ఎవరు లేరు.
నువ్వే కొత్త వ్యాలంటైన్ కోసం పోతున్నాను.
मस्त बंद आप ही जॉब कर रहा, फिर कार में अब कार फिर लेगा उसकी भी
బాయ్,
నువ్వు అలాంటి అలాంటి వేషాలు వేయకు. క్యాబ్ బుక్ చేసుకొని పో. మమ్మల్ని ఇబ్బంది పెట్టకు. మేము బయట పోతున్నాం.
రీజన్ ఏంటిది?
అంటే Bangalore రెండు రోజులు సరదా.
ఉట్టి ఎవరు పోరు కదా.
ఇప్పుడు Monday to Friday Monday to Friday మనకి జిమ్ ఉంటుంది.
రేపు వ్యాలంటైన్స్ డే పెట్టుకో.
సో ఫ్రైడే, సాటర్డే, సండే అట్లా ఎంజాయ్ చేద్దాం బెంగళూరు అని చెప్పి.
ఎవరితో? అదే అంటున్నా.
ఎవరు లేరు.
ఏమో సార్.
ఆడ ఫుడ్ చాలా బాగుంటది, టేస్ట్ చేయాలి కదా జరా.
అన్ని టేస్ట్ చేస్తాడా?
ఆడ మొత్తం మలయాళం, గిలయాళం అన్ని.
బాయ్.
మళ్ళా నువ్వు పోతున్నావు.
బాయ్, బాయ్,
నువ్వు పోయినాక పండు పోతే ఏం చేస్తావు?
ఇద్దరు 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 అందమైన అమ్మాయిలు అడగదానా అనుకోతున్నావు ఏంది బా నువ్వు?
పండు కూడా పోతా అంటా నువ్వు పోతే.
ఎవరు అయినా అందమా?
ఆ.
బాయ్, ఆడ లేరు బాయ్.
ఆడ వేరైతే నీ దగ్గర పెట్టుకో. మా అందంతో పోల్చావనుకో.
ఆ.
నాకు కులుకుతోటి కుట్టమాకు.
కొట్టిందనుకో.
ఆధార్ కార్డులో చూడు అందం.
పాన్ పరాగ్ తిని ఉంచినట్టు ఉంటది చూడు.
సీరియస్ చెప్తున్నా.
పాన్ పరాగ్ తిని ఉంచితే ఎలా ఉంటది, అలా ఉంటది మొహం.
నేను లేపేస్తా.
ఆడే.
లేవయ్.
బాయ్, ఆగు బాయ్.
ఏ, ఉన్నది ఒకటే పాప.
అరే, సరే, ఇవన్నీ వద్దు కానీ మళ్ళా బాగా చెప్తున్నా, రెండు రోజులు కనబడా సీసీ కెమెరా చెక్ చేస్తున్నా.
చేసుకో.
పదకొండున్నర కల్లా పడుకోవాలి.
పండు వాడు బాగా చెప్పాలి.
మనం కూడా వెళ్ళిపోదాం.
నేను ఎంజాయ్ చేస్తా. నేను ఎంజాయ్ చేస్తా.
ఓరే.
బరాబర్, బరాబర్.
మనం కూడా
ఆ, ఇప్పుడు ఇప్పుడు చెప్పు. ఇప్పుడు చెప్పు.
నువ్వు లైఫ్
నన్ను కొట్టిండే.
పీక్తా, ఇదే పీక్తా?
బాయ్, నువ్వు ఉన్నంత వరకే రెస్పెక్ట్.
పండు, మనం కూడా పోదాం ఇప్పుడే బెంగళూరుకి.
పాపమా?
మమ్మల్ని కూడా మమ్మల్ని కూడా తీసుకో.
పదకొండున్నర పడుకోమని, పదకొండున్నర పడుకోమని.
అంటే ఈరోజు వ్యాలంటైన్ డే రేపు.
ఏ, ఏ, బాయ్, సరే, నువ్వు ఎవరిని తీసుకోవాలి?
సరే.
నాకు రోజు కావాలి.
అంటే ఇంకా ఏమో పని కదా.
రోజా?
ఎయిర్పోర్ట్ లో ఒక అమ్మాయి ప్రపోజ్
ఇగో ఈడు అడుగు రోజుని.
నా ముందర అలాంటి మాటలు మాట్లాడినావు అనుకో.
యో, ఆఫీస్ మంచిగా పెట్టుకోండి, షూట్లు బరాబర్ టైంకి పడాలి.
నువ్వే చెప్పాలి ఆఫీస్.
నువ్వు ఉన్నప్పుడే ఏం మేము నువ్వు నేను నువ్వు నేను ఎవరు మాట్లాడిండు.
నేను ఉన్నప్పుడు చేస్తారు, నేను లేనప్పుడు చేయరు మీరు. అప్పుడే
పండు, మనం పబ్కి వెళ్దాం.
అన్న, రెండు రోజులు మేము
మనం మూడు రోజులు బాయ్, ఈ వీడియో
ఇంకా కూడా ఉండాలా బాయ్?
ఏయ్, ఏమైందిరా?
Take it down.
ముండల ఆడుతుందా మీరు?
ఆమె నన్నే పట్టుకొని
అరే ఎందుకు
తు క్యా పాగల్ హో గయా బుల్లే? ఆ ఏమైందిరా?
నువ్వు పోతున్నావు అన్నా, నువ్వు కొట్టినావు.
యాక్టింగ్ దిగుతాడు.
నిజంగానే కొట్టిండన్న.
ఇటా ఇటా ఇటా.
ఏమి నిన్ను దొరకబోలేనా నేను? నిన్ను దొరకబోలేనా?
తీసుకోవట్లేదా?
మొన్న మమ్మల్ని తీసుకోకూడదు.
తీసుకోవట్లేదా?
ఎందుకు పోతావు ఆఫీస్?
పోతా. అరే బాయ్, రెండు మొట్ట గోవాలో పోతారు, అన్నిటికి పోతారు. నేను పోయినా ఇంత పాటు గోవా.
టైమే వచ్చరా.
నువ్వు రాలేవు.
మీ తీట.
నా తీట ఇప్పుడు, నా తీట ఇప్పుడు పోతాను నీకు.
బ్యాగ్ లగేజ్.
ఏం నాకు ఒక రెండు రోజులు స్వేచ్ఛ
అరే నువ్వు జిమ్ పోతున్నావు, కొన్ని కొన్ని చేయకూడదు, పడిపోతాయి.
కొత్త బట్టలు, కొత్త షూ, ఏ రోజు మా కోసం చేసినావు నా కొత్త బట్టలు, కొత్త షూ?
నీకన్నా షూవే పెద్ద ఉంది.
టూ డేస్ అంటున్నావు.
నువ్వు వాడిని ఎందుకు కొట్టినావు అది చెప్పు.
వాళ్ళు వాళ్ళు ఒకటి నీకేంటంట?
ఫోర్టీన్త్ చేతి అజయ్.
ఒకటి కాదు, మూడు. kaveri, నేను, పండు.
రావే.
ఏయ్, నువ్వేరా కారు పట్టుకుంటావు?
ఏ రాజీ.
షూ ఖరాబ్ అయితే బాయ్, వద్దు బాయ్.
ఏ అజయ్ మూసుకొని ఉండు. So guys fourteenth fifteen sixteen కంటిన్యూగా మేమైతే పబ్బుకి వస్తాం అనమాట. ఎవరైనా డేట్ చేయాలనుకుంటే చేయొచ్చు.
పబ్బు పోయి కనబడ్డారు అనుకో, మూతులు ముక్కు చ చ చ.
నువ్వెవరు? నా నువ్వెవరు?
నువ్వెవరు? ఎందుకు పోతారు పబ్బుకి?
నా లైఫ్ నా ఇష్టం నా బాయ్, నీకేంది? నువ్వు పోతున్నావుగా.
లైవ్ పెట్టి మరీ పోతాం.
గాయ్స్ నేను పబ్బుకి వస్తాను.
ఏం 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 చేస్తావు అంటున్నారు, ఏం నీకుతావు అంటున్నారు.
ఏంట్రా మధ్యలో ఎల్లటి గెలుగు వాసన చూస్తున్నావేంటి? పోయినప్పుడు మంచిగా పో.
ఏ అందంగా ఉన్నావు.
పో మీ అందమైన వాళ్ళ దగ్గర, నా దగ్గర కాదు. తమాషా అర్థమైందా?
ఏమైంది ఇక్కడ అర్థమవుతుంది అక్కడ షూ.
అమ్మాయిలే గెలుపు. నువ్వు ఎట్లయినా అమ్మాయివే కదా.
ఆ గోల్డెన్ బిస్కెట్ ఉంది. బాయ్ చెప్పు. బాయ్, ఏం పోతున్నావు? బాయ్ ఊ మజా చేసినా కానీ ఏటు పోదు.
ఏ అలాగే ఫ్లైట్ టికెట్ చూపియాలా? పదివేలు పెట్టి బుక్ చేసిన.
సో గాయ్స్ చూసారు కదా అజ్జు ఎంత రిచ్ అయిపోయిండో. పదివేలు పెట్టి ఫ్లైట్ బుక్ చేసుకొని మరి పోతున్నా అనమాట.
పదివేలు రిటర్న్.
ఎవరి కోసమో?
పోవడం రావడం, పోవడం రావడం రిటర్న్.
సో గైస్ చూసారు కదా వాడి దగ్గర ఎంత చేంజెస్ వచ్చినాయో. సో మీరే తెలుసుకోరు ఇక. ఆల్ the best.
అంటే అందరు ఇవే కారణాలు అని అంటున్నారు. Public
ఇంకోసారి రేపు కావడానికి రెడీగా ఉన్నాడు. బాయ్.
అంతే కదా బాయ్?
ఎవరు నేనా? మంచి మంచి వాళ్ళని చూసా.
మంచి మంచి వాళ్ళని చూసినావు కదా, చూసుకో.
సరే, కొన్ని కొన్ని కారణాలు ఇవే అంటున్నా మరి నిజాలా?
ఏంది ఇదేంట్రా? దొరికినాయి రెండు గుట్టలు.
సో గైస్ ఈ డ్రెస్ మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఈ డ్రెస్ వేసుకొని పబ్బుకి వస్తా.
తెలుసుగా ఇప్పుడు మజాక్ నవ్వుతుర్రు, తర్వాత చాలా సీరియస్ ఎవరితో వచ్చినా ఏం వచ్చినా ఏం లేదు, అర్థమవుతుందా?
ఏం తెలుసు? ఇదిగో.
అయిపోయినావు, అయిపోయినావు. కొట్టు కొట్టు కొట్టు. గాయస్ ఇది పండుగ ఎవరికి ఇచ్చి అడగండి గాయస్.
బాయ్.
నేనే కొనుక్కున్నా.
కాదు.
ఆ? ఇప్పుడు ఇప్పుడు
వీళ్ళు అడగడు చాటింగ్ ఇప్పటికైనా అడిగా అమ్మాయితో చాటింగ్ చేస్తున్నాడు.
ఏం తగిలింది? ఫోన్ తగిలిందా? సరే sorry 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 sorry.
ఏడుస్తుంది.
ఏం తగిలింది? ఏం తగిలింది? ఇది తగిలిందా? అమ్మతో ఫోన్. బాయ్ బాయ్.
మిడిల్ ఇట్లా పెట్టుకున్నది.
సరే సారీ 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 sorry.
ఏడవక మనం పబ్బు పోదాం, ఎంజాయ్ చేద్దాం.
నేను ఉన్నా కదా.
బాయ్, ఏం బాయ్ వద్దని దానికి
ఏ నీ- అరే బా, బొమ్మతో కొట్టారా? బొమ్మ ఫోన్.
మన గ్లామర్ మిస్ అవుతుంది ఇప్పుడు పబ్బు.
వద్దు, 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 వద్దు. ఏడవకు, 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 ఏడవకు. ఏడవకు, ఏడవకు.
ఎంతైనా అమ్మాయి అని కప్ప.
ఏడవకు, ఏడవకు, అక్క, ఏడవకు. ఏడవకు, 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 ఏడవకు. అయిపోయింది, అయిపోయింది. సారీ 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 అనగా సారీ.
రిట్ అయిపోయింది.
I'm very sorry అన్నాగా వందో సారీ.
ఎందుకు అది కొట్టినావు?
ఏ నేను బొమ్మతో కొట్టిన ఫోన్ ఈడ పెట్టుకుంది. ఫోన్
నిజంగానే ఏడుస్తుంది బాయ్ దగ్గర.
మజాక్ ఆడుతున్నా అనుకుంటున్నా మళ్ళా. సరే బా, మన ఇద్దరు మొదలు బెంగళూరు.
పో, నువ్వు పో, నన్ను పిలవకు.
సేమ్ నా దగ్గరే.
బాయ్ ఎందుకు బాయ్ అట్లా కొడతా ఉన్న లబ్బర్ చెట్టు ఉడిపోదా?
పండు గ్లామర్ మిస్ అవుతుంది అని చెప్తా.
లబ్బర్ చెట్టు ఉడిపోతా.
ఏంది చీములు వస్తున్నావా? అయ్యో
బాయ్ నువ్వు పోవద్దు తమ్ముడు, మేము కూడా పోతాం. నిన్న మా నాకు కూడా బుక్ చేస్తుంటే వస్తుంది.
ఏం బుక్ రా?
కావా?
ఆ ఫోన్ పబ్బులో
మేమేం చేస్తాం? నాకు పబ్బు పోను బాయ్, నా ఏజ్ లేదు పబ్బు పోయేంత జ- నన్ను తీసుకోరు.
ఏయ్! తగిలింది ఇంకోసారి తగిలింది అనుకో.
లేదు నాకు.
చిన్నదానిలే ఉండదు.
ఉంది. రే ఏంట్రా అయితే పూగా?
నన్ను ఏడిపించి పంపించు. Guys, నన్ను ఏడిపించిపోతుండు. ఏదో ఒకటి అవుతుంది కానీ
ఏయ్,
లేపేస్తా బాయ్, పోవద్దు గమ్మును ఈడుండు బాయ్, నువ్వు పోవద్దు గమ్మున. ఇది పోయినా అంటే ఇదే లాస్ట్ ఇంకా. పోయినా అంటే ఇదే లాస్ట్ ఇంకా.
దూరంగా వెళుతున్నా.
పో, పో. ఏ, ఎవరు ఎవరు ఎంజాయ్ వాళ్ళది అబ్బాయి, మన ఎంజాయ్ మనది.
రమణ గాయ్స్ నాకు మెసేజ్ చేయండి, మొట్టగాడు పోతుండంట వ్యాలంటైన్స్ డే చేసుకోనీకి. నాకు కూడా ఉన్నారు మస్తు మంది.
అరే బాయ్, నువ్వు ఇది నాకు సీరియస్ ఉంది నాకు ఇది.
తగిలింది. ఇట్లా పట్టుకున్నా బొమ్మ దుల్ల కొట్టండి.
ఏంది?
పోతున్నా. ఆ? ఇదే
మళ్ళీ పండుగ ఏడిపించిపోతున్నావు
ఏంది? ఎవడు ఏడిపి దెబ్బ తగిలింది నా పిల్ల.
చూడు.
బ్యాగ్ లేదు పో, బ్యాగ్ లే, బ్యాగ్ లేపేసి వస్తున్నా, బ్యాగ్ లేదు పో.
సరే సారీ సారీ. ఏడు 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 ఏడు. మన ఫ్లైట్ మిస్ అవుతా, మన ఫ్లైట్ మిస్ అవుతా.
నీ ఫ్లైట్ మిస్ అయిపోను గాక. నువ్వు అక్కడికి వెళ్ళి-
అక్క ముక్క నీ అక్క నిన్న అక్క.
నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు అనుకున్న పనులు అన్నీ ఆగిపోను గాక.
నీ నీ బొమ్మని చూడాడు ఏం చేస్తుండు?
ఎంతమంది కోరుకుంటారా నా?
అరే, ఆ బొమ్మని చూడు వేసుకుని ఏమో చేస్తుండు బొమ్మని.
నీ కో- నీ కోరుకున్న పని యాభై వేలు ఎంతమంది కోరుకుంటారు? ఈ చెంపలే కావాలి అది. ఈ చెంపలే టక్
అరే బొమ్మని.
చలో బాయ్ చలో.
నేను అప్పటి నుంచి చెప్తున్నా.
చలో
రా పండు.
ఏ పో, నేను రాను.
సో ఎక్స్ ఎక్స్ కమ్ here.
పో, నెక్స్ట్ దగ్గరికి పోతున్నావు.
నెక్స్ట్ నువ్వు తెలుసా?
తెలుసు.
తెలుసా?
తెలుసు.
నువ్వు మాట్లాడు.
నువ్వు మాట్లాడు. ఎక్స్ అంటే ఎక్స్, ఊకే ఏంది?
అరే, నువ్వు ఎక్స్ కదా.
ఎక్స్ అయితే ఎక్స్ అంటావా?
నువ్వు దిగి మాట్లాడు దమ్ముంటే.
ఆ. నువ్వు చెప్పు తీసి మాట్లాడు.
నువ్వు దిగి మాట్లాడు.
బాయ్.
చెప్పు తీసి మాట్లాడు.
నువ్వు వెళ్తున్నా అంటే నీది నార్ నార్మల్ కొండ కాదు, మౌంట్ ఎవరెస్ట్. చలి కాకపోతుంది.
ఓకే సో గైస్, పండుగ కొత్త వ్యాలంటైన్ కావాలంట. సో ఎవరైనా ప్రపోజ్ చేయండి.
వాలంటైన్ కాదు.
మో ఓకే చెప్పు, ఏమైంది? అయితేనే ఉంటలే.
కిస్ పెట్టి వెళ్ళిపోతుంది.
దా.
ఎందుకు?
వేరే ఫీల్ అవుతారు బాయ్.
నీ పాత కిస్సుల్లో వేడి కన్నా ఈ కొత్త
ఆ, చెప్పు చెప్పు. ఇది హిందీ పాట. ఆ, చెప్పు, పాడు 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 పాడు.
నీ పాత కిస్సుల్లో వేస్ట్ కన్నా కిస్సేదో టేస్టీ గుందే.
ఈ కొత్త
Let's get go, yeah. Monday to Saturday.
నీ పాత
బాయ్, మనకి ఎవ్వరు లేరు అదే.
Guys, Let's go to Bangalore, coming.
రెండు.
నాకు గర్ల్ ఫ్రెండే లేదు లోపల.
ఏ లగేజ్ ఇపే.
అడిపోయి ఫోన్ చేయి.
బ్యాగ్ లేదు.
అన్న చేసినవారు గర్ల్ ఫ్రెండ్ వద్దు.
గర్ల్ ఫ్రెండ్ వద్దు, బూల్ ఫ్రెండ్ వద్దు.
సరే బాయ్, ఇదే లాస్ట్, వెళ్ళిపో వెళ్ళిపో.
మాటలు మాట్లాడాలి ఇక.
బాయ్ వెళ్ళిపో, ఇది- ఇదే లాస్ట్.
Bye guys.
పో, వెళ్ళిపో.
ఆఫీస్ జాగ్రత్త.
ఇదే లాస్ట్, వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో.
సీసీ కెమెరా చెక్ చేసుకుంటా.
సీసీ కెమెరా దాన్ని పీపీలు అడ్డం పెడతాం.
సీసీ కెమెరా పగలు
కావాలని కావాలని వచ్చినాక.
పగలు కొడతాం సీసీ కెమెరా.
పాలు కొడితే నువ్వు పది.